తాను నామినేషన్ వేసినప్పటి నుండి కాంగ్రెస్ నాయకులు తనకు ఫోన్ చేసి నామినేషన్ విత్డ్రా చేసుకోవాలి అని ఒత్తిడి తీసుకొచ్చారని, అలాంటి ఒత్తిళ్లకు తలవంచకుండా పోటీలో ఉన్నందుకు తన మీద కుట్రపూరితంగానే బీజేపీ కాంగ్రెస్లు తమ ఓటర్ల వద్దకు వెళ్లి ప్రలోభాలకు గురి చేసి డబ్బుతో వారి ఓట్లు కొనుగోలు చేసింది అని కాంగ్రెస్ పార్టీలోని ముఖ్య నాయకులు, ట్రస్మా సంఘం నేతలు ఫోన్ చేసి భయభ్రాంతులకు గురి చేసి తమకు పడే ఓట్లను వారి వైపు తిప్పుకున్నారని, జాతీయ పార్టీలను చెప్పుకొని ఓటుకు నోటు ఇచ్చి కొనడం సరైన పద్ధతి కాదని, దీనికి ఎలక్షన్లు ఎందుకు నిర్వహించాలి అని ప్రభుత్వమే నేరుగా ఎమ్మెల్సీ పదవులను హెరాస్ పెడితే కనీసం ప్రభుత్వానికి ఎంత డబ్బులు సమకూరుతాయి అని అన్నారు. ఎలక్షన్ కమిషన్ ఇప్పటికైనా స్పందించి గూగుల్ పే, ఫోన్పేల ద్వారా జరిగిన ట్రాన్సాక్షన్లపై విచారణ జరిపి చర్యలు తీసుకోవాలన్నారు. ఏది ఏమైనా నైతిక విజయం మాదేనని అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీగా విజయం సాధించిన బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డికి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కాంట్రాక్టర్ రెసిడెన్షియల్ టీచర్స్ ఇచ్చిన హామీలను వెంటనే పరిష్కరించాలి అని, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు ఇచ్చిన హామీలను పరిశీలించాలి అని, రెగ్యులరైజ్ చేయాలి అని, కస్తూరిబా గురుకులాల్లో పనిచేసే కాంట్రాక్టర్ టీచర్లకు సమాన పనికి సమాన వేతన ఉద్యోగం భద్రత కల్పించాలి అని అన్నారు. తాను ప్రజల పక్షపాతినని, ప్రజలతో మమేకమై ఉంటానని, ప్రజా సమస్యల పరిష్కారానికి ఎల్లవెల్లా కృషి చేస్తానని అన్నారు.
ప్రెస్ మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, నిన్నటి ఫలితాల సందర్భంగా నేను ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశాను. మీ అందరికీ విదితమే. ముఖ్యంగా ఈ ఫలితాల పట్ల నా సరళి ఏంటంటే, ఇలా బీజేపీ కావచ్చు, ఇలా కాంగ్రెస్ కావచ్చు, ముఖ్యంగా బీజేపీ ఏమో ఏదైతే టీచర్ ఎమ్మెల్సీ సంబంధించిన ప్రతి టీచర్కు దాదాపు 17,000 మంది టీచర్లకు, ప్రభుత్వ మరియు ప్రైవేట్ టీచర్లందరికీ కూడా ఒక్కొక్కరికి 5,000 రూపాయలు నేరుగా పంచడం వల్ల దాని ప్రభావం కేవలం టీచర్ ఎమ్మెల్సీ పైన కాకుండా ఇలా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ పైన కూడా పడ్డది. ఎందుకంటే 17,000 అంటే ఇంటూ 5 వేసుకున్న దాదాపు 85,000 ఓట్లకు పైచిలకు ఆ గ్రాడ్యుయేట్ ఓట్ల పైన కూడా ప్రభావం పడ్డది. అలాగే ఇలా కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారు కూడా దాదాపు 1,50,000 పైచిలకు 1,500 నుంచి 2,000 రూపాయలు పంచడం, అలాగే ఓట్లు వేస్తున్న సందర్భంలో కూడా ఏదైతే ఆ మన బూతుల దగ్గర కూడా దాదాపు 1,500 2,000 నేరుగా పంచడం, అంటే ఆ ఓట్ల రోజు కూడా పంచడం, ముందు రోజు కూడా పంచడం. ముఖ్యంగా మా ప్రైవేట్ పాఠశాల సిబ్బంది ఏదైతే ఉన్నారో టీచింగ్ అండ్ నాన్ టీచింగ్ స్టాఫ్కు డైరెక్ట్ నేరుగా దాదాపు ఒక 60,000 మంది టీచర్లకు ఒక పకడ్బందీగా ఒక వారం రోజుల నుంచి వాళ్ళ స్టాఫ్ ఒక 4,000 మందిని డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి, ఆ క్యాంపెయిన్ ద్వారా ఎక్కడెక్కడైతే ప్రైవేట్ టీచర్లు ఉన్నారో, ఎక్కడెక్కడైతే ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నారో ఈ 4 ఉమ్మడి జిల్లాలలో ప్రత్యక్షంగా వాళ్ళ నేరుగా ఇంటికి వెళ్ళి వాళ్ళ అడ్రస్ సేకరించి కేవలం శేఖర్రావుకు పడతాయనే ఉద్దేశంతో నాకు ఓట్లు రాకుండా చేయడంలో ప్రధాన భూమిక పోషించారు పైసలు ఇచ్చి. సో ఈ సందర్భంగా ఏదైతే నరేందర్ రెడ్డి గారు చేసింది ఇలా చాలా తప్పుగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే పైసలు ఇచ్చి ఓటు కొనుక్కోవడం కాదు, మనం ప్రేమతోని మనం పనిచేస్తే ఇలా సర్వీస్ చేసిన ఒక్కనే ఒక్క వ్యక్తిని ఇలా ఆ ముగ్గురు ఎక్కడ కూడా సమాజం పట్ల కానీ, ప్రైవేట్ పాఠశాలల పట్ల కానీ, ప్రైవేట్ విద్యా సంస్థలు, ప్రభుత్వ విద్యా సంస్థలు, ఏ ఉపాధ్యాయుని కానీ ఏ ఒక్క పట్టభద్రులకు నిరుద్యోగులకు పనిచేసిన దాఖలాలు లేవు. అయినా ఎలా డబ్బుకే దాసోహం. ఇలా ఏదైతే చాలామంది ముఖ్యంగా గురువులు అంటే మనం సమాజ నిర్మాతలం, మనం అందరం కూడా పనిచేస్తేనే, మనం అందరం కూడా విద్యను అందిస్తేనే ఇలా మంచి ఫలాలు అందిస్తున్నాం భారతదేశానికి. ఇలా డాక్టర్లు, ఇంజనీరు, మేధావులు, చాలామంది కవులు, కళాకారులు అంతా ఎక్కడ తయారవుతుందంటే పాఠశాలల్లోనే. మరి అలాంటి విద్య నేర్పే మనము కొంత మనం ఆలోచన చేయకుండా ఇలా ఓట్లు మన దగ్గర వాళ్ళు కొనుక్కోవడం, రేపు మనకు వీళ్ళు మన పని ఏం చేస్తారండి, ఏం వర్క్ జరుగుతూ ఉంటుంది. రెండోది, మనం కూడా సమాజానికి ఏం హితం ఇస్తున్నాం, సమాజానికి ఏం సూచనలు చేస్తున్నాం, సమాజానికి మన యొక్క ఇన్స్పిరేషన్ ఏం జరుగుతూ ఉంటుంది. మరి ఈ సందర్భంగా ఇక నుంచైనా పట్టభద్రులు గమనించాలి. ఇలా రాబో రోజుల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ల ఎలక్షన్స్ ఉన్నాయి. మరి ఇప్పుడు రేపు దీనికి ఇది నాంది అవుతున్నది. అంటే ఒక పట్టభద్రులే పైసలు తీసుకున్నప్పుడు అక్కడ ఇల్లిటరేట్ ఉంటారు, చదువు రాని వాళ్ళు, చదువు వచ్చిన వాళ్ళు గ్రామ స్థాయిలో ఉంటా ఉంటారు. మరి వాళ్ళందరికీ కూడా ఇలా భారం అవుతున్నది. కోట్ల కొద్ది రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ కోట్లు సంపాదించుకుంటే మనం వెళ్ళినప్పుడు వాళ్ళు మనకు ఓటేయట్లేదు. కాబట్టి ఇది గెలుపు గెలుపు కాదంటున్నాను నేను. ఇలా అది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా ఎవరెవరు గెలుపు గెలిచినా కేవలం నినాదం ఏంటంటే డబ్బును పంచే రకరకాల ఖర్చులు పెట్టి రకరకాల అంటే ప్రలోభాలకు గురి చేసి ఇలా గెలిచారు. అది గెలుపు కాదని చెప్తా ఉన్నాను. స్వతంత్ర అభ్యర్థిగా నైతికంగా నాదే గెలుపు అని నేను అంటా ఉన్నాను. ఎందుకంటే ప్రభావితం చేశారు కాబట్టి, నాకు వచ్చే ఓట్లను కూడా ప్రభావితం చేశారు కాబట్టి ఇలా గెలుపు కాదని చెప్తా ఉన్నాను. ఇక నుంచైనా పట్టభద్రులారా కొంత మారండి. నేను ఎప్పటికీ నా పొజిషన్ కొరకు నేను రాలే, ఇలా కూడా అంటా ఉన్నాను, నా పొజిషన్ అక్కర్లే. యాజ్ ఏ లీడర్గా నేను మీకు పనిచేస్తా, మీ పనులన్నీ కూడా అయ్యేంత వరకు నిద్రపోను. నేను ఏదైతే నేను ప్రామిస్ చేశానో అవన్నిటిని నెరవేర్చేంత వరకు ప్రతి దగ్గర కూడా నిలదీసి మీ పనులన్నీ, అది రియంబర్స్మెంట్ కావచ్చు, ఇలా 317 జీవో కావచ్చు, ముఖ్యంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ యొక్క స్కాలర్షిప్లు కావచ్చు, ఇలా నిరుద్యోగుల పట్ల ఏదైతే ఎజెండా ఉందో, ఏదైతే జాబ్ కార్డు ఉందో వాటి పట్ల కావచ్చు, ఇలా అనేక మహిళలందరికీ కూడా స్కూటీలు ఇస్తున్నారు. అట్లాగే అనేక రకాల వాగ్దానాలు ఉన్నాయి. ఆ వాగ్దానాలను నెరవేరేంత వరకు నేను చక్కగా పనిచేస్తాను, మీ వెంట ఉంటాను. నేను ఓటమిని అంగీకరించిన ఓటమి అనేది కాదు నాది, గెలిపే నాదని చెప్తా ఉన్నాను. నేను నాకు పొజిషన్ కోసం రాలేదు కాబట్టి నేను గెలిచినా కూడా జీతం తీసుకున్నానని చెప్పిన. కాబట్టి నాది గెలుపు ఓటమి కాకుండా ఒక శేఖర్ రావుగా, ఒక నాయకుడిగా, మీ అందరూ స్వతంత్ర అభ్యర్థిగా మీ అందరి పనులు కావాలనడం కోసం నేను సిద్ధంగా ఉన్నా.
శేఖర్రావు అంటాడు ఎప్పటికి కూడా ఇట్నే బలంగా ఉంటాడని తెలియజేస్తూ ప్రెస్ మిత్రులు మరొక్కసారి వందనాలు తెలియజేస్తూ సెలవు. Thank you. నేను ఎలక్షన్ కమిషన్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి పార్టీ డబ్బు వందల కోట్లు ఖర్చు పెడుతుందండి. ఒక స్వతంత్ర అభ్యర్థిగా నేను ఎలక్షన్ కమిషన్ రిక్వెస్ట్ చేసి అంటే అన్ని గూగుల్ పేలు ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేయండి. ఓటర్కి సంబంధించిన గూగుల్ పే కానీ పంపించిన గూగుల్ పేలు ఒక్కసారి విచారణ చేయండి. ఇప్పుడు సిబిసిఐడి అనేక రకాల విచారణలు ఉన్నాయి కదా, విజిలెన్స్ ఉన్నది, అనేక రకాలుగా మీరు ఎన్ఫోర్స్ ఉన్నది, ఎన్ఫోర్స్మెంట్ ఇలా ఈడీ అంటారు, అవి అంటారు, ఇవి అంటారు. ఇట్లాంటి వ్యక్తుల యొక్క ఫోన్లు అన్నింటినీ కూడా మీరు ఎంక్వైరీ చేసినట్లయితే, విచారణ చేసినట్లయితే ఖచ్చితంగా మీకు దొరుకుతారు. ఎక్కడ డబ్బు ప్రభావితమైంది, ఎందుకు ఓటేసిండ్రు అనేది అది ఎంక్వైరీ.